జూబ్లీ హిల్స్ నియోజకవర్గం ఇప్పుడు తెలంగాణలోనే ఒక హాట్ సెగ్మెంట్గా మారింది. ఎందుకంటే ఇక్కడ బైపోల్ వచ్చింది, మీ అందరికీ తెలుసు. అలాంటి జూబ్లీ హిల్స్కి పోలింగ్కి కౌంట్ డౌన్ మొదలైపోయింది. ఇంకొద్ది రోజుల్లోనే పోలింగ్ జరగబోతా ఉంది. రాష్ట్రం మొత్తం జూబ్లీ హిల్స్ ఎలాంటి తీర్పు ఇస్తుందని చెప్పి ఉత్కంఠతో ఎదురు చూస్తున్న తరుణంలో ఇప్పుడు నేను జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీకి వచ్చిన. ఇక్కడ షాద్నగర్కు చెందినటువంటి బీఆర్ఎస్ నాయకులు బృందాలుగా విడిపోయి ప్రచారం చేస్తూ ఉన్నారు. నేను ఇప్పుడు రెహమత్ నగర్ డివిజన్లో ఉన్నాను. రెహమత్ నగర్ డివిజన్లో 5 బూత్లకు బీఆర్ఎస్ సీనియర్ నాయకులు రవీందర్ యాదవ్ గారు ఇన్ఛార్జ్గా ఉన్నారు. మొన్న ఆయనతో మనం ఇంటరాక్ట్ అయినాం. ఇప్పుడు ఈ కొద్ది రోజుల తర్వాత మళ్ళీ పబ్లిక్ పల్స్ ఎట్లా మారింది, ఇప్పుడు కాంగ్రెస్కు ఉన్న అవకాశాలు ఏంటి, బీఆర్ఎస్ మెరుగైందా లేదా అనేది ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. రవీందర్ యాదవ్ నమస్తే. మొన్నటికి ఇప్పటికి ఈక్వేషన్స్ మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఎట్లా ఉంది బీఆర్ఎస్ పరిస్థితి?
మేము చూస్తున్నాం, మీరు కూడా గతంలో ఒకసారి కలిసినారు, ఇప్పుడు కూడా చూస్తున్నాము. గతంలోకి ఈ రోజుకు చాలా తేడా ఉంది. ఇప్పుడు మైనార్టీస్ కూడా పెద్ద మొత్తంలో టీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ చేసే పరిస్థితికి వచ్చింది.
అయితే సీఎం గారు అంటున్నారు కాంగ్రెస్ లేకపోతే ముస్లిం గుర్తింపు అన్నారు. మీరేం చెప్పారు మరి? ఇప్పుడు ఆయన ఆ మాట అన్న తర్వాత మీరేం చెప్పి ఒప్పిస్తున్నారు ముస్లిమ్స్?
ఇట్లాంటి ముఖ్యమంత్రిని గతంలో ఎప్పుడు చూసి ఉండరు. ఆ మాట విధానం కూడా వాళ్ళ వల్ల, కాంగ్రెస్ పార్టీ వల్ల ముస్లింలు ఉండడం ఏంది? ప్రతి ముస్లిం ఇప్పుడు మన ప్రచారానికి పోతాం కదా, వాళ్ళే తిడుతున్నారు. అరే మేము కాంగ్రెస్ పార్టీ వల్ల మాకేంది, మమ్మల్ని వాళ్ళు వాడుకున్నారు. కాంగ్రెస్ పార్టీకి మొత్తం ముస్లిమ్స్ ఓట్ బ్యాంక్గా మాకు తెలివి లేని రోజులు వాడుకున్నారు. ఈరోజు మాకు గుర్తు బాగా రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి, ఆర్ఎస్ఎస్ సంబంధించిన వ్యక్తి, రేవంత్ రెడ్డి బీజేపీకి సంబంధించిన, మోడీకి సంబంధించిన మనిషి కాబట్టి అంతకుమించిన వేరే మాటలు వస్తాయని మనం కూడా పెద్దగా అనుకోవాల్సిన అవసరం లేదు. రేవంత్ రెడ్డి మనసులో ఏముందో అప్పుడప్పుడు బయటకు వస్తుంటుంది. అపరిచితులాగా మా కేటీఆర్ గారు అంటారు చూడు, అపరిచితులాగా ఈయనకు అప్పుడప్పుడు ఈ ఒరిజినల్గా ఆయన మనసులో ఏమేమి భావజాలం ఉంటుందో అవన్నీ అప్పుడప్పుడు బయటకు వస్తాయి. ముస్లిమ్స్ కూడా గట్టిగా డిసైడ్ అయిపోయారు, ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీకే భారీ మెజార్టీ ఇస్తారు. చూస్తారు కదా రాబోయే రోజుల్లో 14 తారీఖు నాడు అయితే మీరు ఖచ్చితంగా చూస్తారు కదా.
మిగతా పబ్లిక్ ఇంటరాక్షన్ ఎట్లా ఉంటుంది? ఇప్పుడు నార్మల్గా జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో 2014 తర్వాత అంటే తెలంగాణ వచ్చినప్పుడు మాత్రమే 50% పోలింగ్ నమోదైంది. ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎలక్షన్ కానీ అసెంబ్లీ ఎలక్షన్ కానీ ఎప్పుడు కూడా 50% పోలింగ్ దాటలేదు. ఈసారి పోలింగ్ పెంచడానికి మీరు ఏం చేస్తా ఉన్నారు?
మేము గత 25 రోజుల నుండి, ఎందుకంటే మేము ఇక్కడ రావడానికి కూడా కారణాలు చెప్తాం మీకు. పార్టీయే కాదు కారణం, పార్టీతో పాటు ముఖ్యంగా మేము గ్రామీణ ప్రాంతాల్లో గతంలో లోకల్ బాడీ అది జనరల్ ఎలక్షన్లప్పుడు గ్రామీణ ప్రాంతాల్లో ఎక్కువ ఇది కాంగ్రెస్ ఎక్కువ సీట్లు రావడం, అక్కడ గ్రామీణ ప్రాంతాల్లో మేము తప్పు చేసినాము, అక్కడ తప్పు జరిగింది మా గ్రామీణ ప్రాంతాల్లో, అక్కడ ఎన్ని ఇబ్బందులు పడుతున్నాము. ఈరోజు యూరియా చూసిరు, రైతు బంధు చూసిరు, ప్రతి వ్యవస్థ ఎంత నాశనం అయిపోయిందో చూస్తున్నాం. అవన్నీ ఇక్కడ తెలియజేయాలన్న ఉద్దేశంతో మేము అందరం స్వచ్ఛందంగా వచ్చినాం. ఇప్పుడు షాద్నగర్ నుండి ఎంతమంది వస్తారు చూసారు కదా, నిన్న 200-300 మంది, ఈరోజు 200-300 మంది, ఇంతమంది రావడం మామూలు విషయం కాదు. అందరు ఎవరికి ఎవరేం భోజనం కూడా చెప్పారు, ఎవరి భోజనం వాళ్ళది, ఎవరి టిఫిన్ వాళ్ళది, ఎవరి చాలా వాళ్ళదే.
అంటే పార్టీ ఆదేశాల మేరకు వస్తారా, స్వచ్ఛందంగా వస్తున్నారా?
పార్టీ ఆదేశంతో పాటు పార్టీ ఆదేశం ఏం చెప్తుంది, ఒక 5 మంది 10 మంది ఏమన్నా చెప్తే వచ్చి చేయమంటని చెప్తుంది. కానీ ఇంతమంది రావడం అనేది స్వచ్ఛందంగా వస్తేనే వస్తారు కదా, మీరు గుర్తుపెట్టుకోండి. ఇంతమంది స్వచ్ఛందంగా వచ్చి ఇంత బ్రహ్మాండమైన వర్క్ చేస్తున్నారు. మీరు చూడండి, ప్రతి గల్లీకి ప్రతి ఇంటికి పోతే ఒక్కొక్క ఇంటికాడికి టీఆర్ఎస్ కార్యకర్తలు ఒక్కొక్క ఇంటికి 10, 15, 20 సార్లు ప్రతిరోజు 2-3 సార్లు అటెంప్ట్ చేస్తారు. ఎంత కసితో పనిచేస్తారు మీరు బాగా చూడాలి.
వాళ్ళందరూ పోలింగ్ కేంద్రాల వరకు వచ్చే పరిస్థితి ఉందా? ఎందుకంటే పోలింగ్ పర్సంటేజ్ తక్కువ నమోదు అవుతుంది కదా, ఈ ఉప ఎన్నికల్లోనైనా అది పెరిగే అవకాశం ఉంటుందా లేదా?
ఇక్కడ ఉన్న ప్రధానమైన సమస్య ఏంటంటే ఇక్కడ 4 లక్షల ఓట్లు ఉంటాయి. కానీ ఎక్కువ ఓట్లు ఇక్కడ చాలామంది ఏమంది అంటే ఇక్కడ ఉండి కిరాయిలలో ఉండి వేరే ఏ ప్రాంతానికి పోవడము, అట్లా ఉండడం వల్ల ఓట్లు ఇక్కడ ఖాళీ చేసి తీసేయకపోవడము, ఇవన్నీ జరిగి కొంచెం పోలింగ్ శాతం తక్కువ జరగడం జరుగుతూ ఉంది ఇక్కడ. అదే ముఖ్య కారణం అయి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను.
అంటే జూబ్లీహిల్స్ అంటే ఇప్పుడు క్లాసు మాస్ కలిసినటువంటి ఏరియా. ఇప్పుడు మీరు ఉన్నది ఫుల్ మాస్ ఏరియా. అంటే వాళ్ళని ఏం చెప్పి ఒప్పిస్తా ఉన్నారు?
మేము ఒప్పియాల్సిన అవసరం లేదు, వాళ్ళే మమ్మల్ని పోయేసరికే చెప్పేస్తున్నారు, సార్ ఇలాంటి వ్యక్తిని చూడలేదు, ఇలాంటి రేవంత్ రెడ్డి లాంటి ముఖ్యమంత్రి మేము గతంలో చూడలేదు, ఆయన పెద్దోళ్ళ జోలుకోడు, పేదోళ్ళ మీదనే మా మీదనే పడుతున్నాడు, ఆయన దృష్టి కూడా రేపు రాబోయే రోజుల్లో ఇదే రహమత్ నగర్ డివిజన్ మీద ఖచ్చితంగా ఉంటుంది, రహమత్ నగర్ మీద కూడా పడతాడనే ఉద్దేశం వాళ్ళకు ఉంది. ఇప్పుడు ఒక ప్రభుత్వము పాలన ఎట్లుండాలంటే చూస్తారు, ఇక్కడ చూడండి, ఏంది ఇది Double bedroom, మామూలు మాస్ ఏరియాలు అక్కడ చూడండి, అట్లాంటి ఏరియాలు తీసుకొచ్చి ఇక్కడ గుడిసెలు ఉంటే గుడిసెలు తీసేసి బ్రహ్మాండమైన ఇండ్లు కట్టించాడు కేసీఆర్ గారు.
Double bedroom.
ఆయన ఏం చేస్తున్నాడు? ఇట్లాంటి పేదోళ్ళు ఇల్లు కట్టుకుంటే కూలగొట్టుకుంటూ పోతున్నాడు. వాళ్ళకు నువ్వు అంత కూలగొట్టాలని నీకేమన్నా అనిపిస్తే వాళ్ళకి తొలుత నివాసం చూపెట్టు, ఓ ఇల్లు కట్టి. ఇండ్లు కట్టకుండా నీ ఇష్టం వచ్చి ఉండకూడదు. అదే పెద్దోళ్ళ దగ్గరకు పోయి కూలగొట్టమని. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు సొంత అన్ననే దుర్గం చెరువు FTL ఏరియాలో ఇల్లు ఉంది, అందరు తెలుసు, మీకు తెలుసు, నాకు తెలుసు, లోకమంతా తెలుసు, హైడ్రా కమిషనర్ గారు కూడా తెలుసు. మరి ఎందుకు కూలగొట్టలేరు? ఇందాక మా దాంట్లో కూడా ఒక కార్యకర్త తిరుగుతుంది. కార్యకర్త అంటే మామూలు మనిషే, ఆమె ఇల్లు పోయింది, ఆమె ఇల్లు కట్ చేస్తున్నారు, కావాలని తిరుగుతుంది, ఆమె కసితో తిరుగుతుంది, కార్యకర్త కన్నా ఎక్కువ తిరుగుతుంది. అట్లా బాగా పట్టు. ఈరోజు రేవంత్ రెడ్డి చేసే ఘనకార్యం వల్ల టీఆర్ఎస్ పార్టీకి బీఆర్ఎస్ పార్టీకి బ్రహ్మాండమైన మెజార్టీ రాబోతా ఉంది.
ఇదే రహమత్ నగర్ డివిజన్కి సంబంధించి ఒక బీఆర్ఎస్ నాయకుని అరెస్ట్ చేస్తే మళ్ళీ అందరూ వెళ్ళి అతన్ని స్టేషన్ నుంచి విడిపించుకొని వచ్చారు. ఎందుకు అరెస్టులు ఎందుకు చేయాల్సి వస్తా ఉంది మిమ్మల్ని?
అదే చూస్తారు కదా, మా బీఆర్ఎస్ నాయకుడిని సతాయించి ఇబ్బంది పెట్టి మా బూత్లోనే 108 బూత్ కుమార్ అనే నాయకుడిని తీసుకుపోయారు, పోలీస్ స్టేషన్లో పెట్టారు, పోయి తీసుకొని వచ్చాను. దాని కారణం కూడా లేదు. ఎందుకు తీసుకుపోయారు అంటే తప్పు చేసిన అనేది ఉంటుంది కదా, ఏం లేదు. ఆ కారణాలు లేకుండా తీసుకుపోవాలి 2 గంటలు. ఎందుకంటే 1 గంట 2 గంటలు పోలీస్ స్టేషన్లో కూర్చొని పెడితే వీళ్ళు భయభ్రాంతులు గురయ్యి ఈ ప్రచారం చేయడం కానీ లేకపోతే ఈ తిరగడం కానీ బంద్ చేస్తారన్న భావన వాళ్ళ లోపల బలంగా ఉంది. భయపెట్టడం తప్ప వీళ్ళకి ఏం చేతనవుతుంది అది.
ఇప్పుడు మీరు తిరుగుతా ఉన్నారు కాలనీలలో ఒక 10-15 రోజుల నుంచి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 ఏళ్ళు అవుతా ఉంది. ఆ డెవలప్మెంట్ ఏమైనా కనిపిస్తుందా మీరు? కానీ జనం ఏం చెప్తా ఉన్నారు కాలనీ?
2 ఏళ్లలో ఏం చేసారో మనకు తెలుస్తూనే ఉంది కదా. 2 ఏళ్లలో ఎలాంటి అభివృద్ధి జరిగిందా, ఏం జరిగిందా వాళ్ళు చూస్తూనే ఉన్నారు కదా, ప్రజలకైతే తెలుస్తుంది కదా. మనం ఇప్పుడు ఇక్కడనే మీరు చూసారు, ఇంత మంచి డబుల్ బెడ్రూమ్, ఇంత మంచి సీసీ రోడ్లు, ప్రతి మీరు ఇంట్లో పోతే మంచి ఎంత ఇంటీరియర్ బాగా చేసుకున్నారు, చాలా బ్రహ్మాండమైన డెవలప్మెంట్ జరిగింది. కానీ ఈ 2 ఏళ్లలో ఉన్న స్కీమ్స్ అన్నా కంటిన్యూ చేస్తున్నారా? పాత ఇప్పుడు కేసీఆర్ పెట్టిన బ్రహ్మాండమైన స్కీమ్స్ ఉన్నాయి, అవి కంటిన్యూ చేయరు. మీరు 6 గంటలు 6 గ్యారంటీలు చెప్పారు, 6 లేదు, అతి లేదు, గతి లేదు. ఇందాక లేడీస్ దగ్గర కూర్చున్నాం, కూర్చుంటే వాళ్ళు ఏమంటారంటే మా ఆడోళ్ళకు ఫ్రీ బస్సు పెట్టిర్రు, మగవాళ్ళకేమో డబుల్ వసూలు చేస్తున్నారు. ఇదా కాంగ్రెస్ పార్టీ చేసే ఘనకార్యం? ఏ స్కీమ్ చేసిండు? తులం బంగారం ఎక్కడ? ఏమన్నా విహెచ్ అంటాడు నిన్న, ఏ తులం బంగారం 130 అయింది రాబాయి, 1,30,000 అయింది రాబాయి, ఎవడిస్తాడు ఇప్పుడు అంటాడు. అదా కాంగ్రెస్ పార్టీలు పూర్తి అధ్వానంగా తయారైపోయినారు, ఏం మాట్లాడాలో తెలియదు. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు, ఆయన అంటాడు మొన్న ఈడికి వచ్చిన తర్వాత ఏంది మీకు బీఆర్ఎస్ పార్టీ కోట్లు వేస్తే మేము పథకాలు ఇయ్యనా? ఈయన ఎవరు ఇవ్వకపోవడానికి? ఈయన ఇంట్లోకి వెళ్ళి ఇస్తున్నాడా మాకి? ప్రజలకు ఈయన ఇంట్లోకి వెళ్ళి ఇచ్చే పైసలు వస్తున్నాయి. ఏమి మాట్లాడినా చెత్త మాటలు, చెత్త వ్యవహారాలు, చెత్త విధానాలు, ఏ దానికి ఓ సిద్ధాంతపైన ఐడియాలజీ కానీ పద్ధతి కానీ వీళ్ళకి లేకుండా పోతాం.
మీరేమో ఖచ్చితంగా జూబ్లీహిల్స్ గెలుస్తామని కాన్ఫిడెంట్ గా చెప్తా ఉన్నారు. కానీ ముఖ్యమంత్రి మాత్రం ఆల్రెడీ మనం జూబ్లీహిల్స్ గెలిచిపోయినాం, కొంచెం మీరు అభివృద్ధికి సంబంధించి హామీలు ఇవ్వండి చాలు అని మంత్రులతో అంటా ఉన్నారు. దానికి ఏమన్నా?
ముఖ్యమంత్రి గారు ఎప్పుడైనా మీరు గతంలో చూడండి, ఒక ముఖ్యమంత్రి ఒక ఉప ఎలక్షన్ జరిగితే ఒక గంట సేపు టైం ఇస్తాడు. జనరల్ ఎలక్షన్ అయినా ఒక కాన్స్టిట్యున్సీకి గంట సేపు టైం ఇస్తాడు. ఈయన ఎన్ని రోజులు తిరగబట్టి రోజు తిరుగుతూ ఉన్నాడు. ఇందాక మేము చాయ్ హోటల్ కాడ కూర్చున్నాం, ఓ పిల్లాడు ఉన్నాడు, ఇంత చిన్న పిల్లాడే ఉన్నాడు. ఏం తమ్మి నిన్న మొన్న ర్యాలీలు జరిగినాయి కదా, ఎట్లా ఉందంటే, అన్న కేటీఆర్ వస్తేనేమో మజా వచ్చింది, మంచిగా మాట్లాడిండు, ఈయనన్న ఇది రేవంత్ రెడ్డి ఇది అదే ఏరియాలో రేవంత్ రెడ్డి తిరిగిండు, ఈయనన్న ఇది గలీజ్ మాటలు మాట్లాడుతుండు, మా పిల్లలకు కూడా నచ్చలేదు ఆయనది. అంటే నీ మాట తీరు కూడా మామూలు పిల్లలకు కూడా నచ్చలేదు. అంత అధ్వాన్నమైన పరిస్థితి ఈరోజు మేము కోరుకునేది కూడా రేవంత్ రెడ్డి ఇంకా తిరగాలి, ఆయన ఎంత తిరిగితే మాకు అంత మెజార్టీ పెరుగుతుంది ఖచ్చితంగా. మీరు చూస్తారు రాబోయే రోజుల్లో.
అంటే కంటోన్మెంట్లో ఆల్రెడీ లాస్ట్ టైం ఉప ఎన్నిక వచ్చినప్పుడు కంటోన్మెంట్ గెలిచినాము, అక్కడ 4,000 కోట్లతో అభివృద్ధి చేసినామని చెప్పి ఇదే రోడ్ షోలో చెప్పినా ఉన్నారు. కానీ కంటోన్మెంట్లో బీఆర్ఎస్ నాయకులు వెళ్ళి చూస్తే అక్కడ ఏం కనిపిస్తలేదు. మరి జూబ్లీహిల్స్లో ఏం చేస్తారంటే నమ్మే పరిస్థితి ఉందా?
4,000 కోట్లు అన్నాడు కదా ఆయన, మా తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు సవాల్ విసిరిండు ఆయనకి. 4,000 కోట్లు ఏదైతే అన్నావో నేను ఇప్పుడే రాజీనామా చేస్తా, చూపెట్టు ఆ 4,000 కోట్ల డెవలప్మెంట్ ఏడుందో చూపెట్టు. నువ్వు 4,000 కోట్లు కాదు 400 కోట్ల డెవలప్మెంట్ చేయలేదు. ఆ రోడ్ గురించి శాంక్షన్స్ గురించి గతంలో కేటీఆర్ గారు సెంట్రల్ మినిస్టర్తోని, అదెవరు రక్షణ రాజ్నాథ్ సింగ్ గారితో కానీ మోడీ గారి గురించి కానీ ఎన్నిసార్లు కలిసి మీకు అందరూ తెలుసు. అక్కడిక్కడ పర్మిషన్స్ వచ్చినాయి, అప్పటి నుండి ఆ బ్రిడ్జెస్ ఒకటి చూసుకున్నారు. ఈయన ఏం చేసిండు వచ్చిన తర్వాత? ఇది ఒక కంటోన్మెంట్ కాదు, నువ్వు ఈ రాష్ట్రంలో ఏం చేసావు నువ్వు చెప్పు. ఇలా కొడంగల్లో కూడా మా నరేందర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మా కేసీఆర్ గారు చేసిన రోడ్స్ తప్ప నువ్వేం చేసినావు ఇప్పుడు కొడంగల్లో?
ఉన్న భూములు గుంజుకోవడం తప్ప ఇంకేం చేసినావు నువ్వు? అంతే. ఈయన రేవంత్ రెడ్డి గారి ఎక్కడ డెవలప్మెంట్ అనేది మర్చిపోవాలి. రేవంత్ రెడ్డి గారి డెవలప్మెంట్ కాదు, ఆయన హింసించడం తప్ప వేరేది ఆయనకి ఏది చేత కాదు. బూతులు మాట్లాడడము, ఏది మసిపూసి మారేడుకాయ చేయడం అంతే తప్ప ఆయనకి వేరే ఆలోచన లేదు.
ఫైనల్గా జూబ్లీహిల్స్ ఎంత మెజారిటీ ఎక్స్పెక్ట్ చేస్తా ఉన్నారు?
మీరు ఊహించనంత మంచి మెజార్టీ. మీరు చూస్తారు, మీరు కూడా మీరు గ్రౌండ్లో చూడండి, మీరు ఎట్లా మీరు మీడియా కాబట్టి మీరు అన్ని చోట్ల తిరుగుతారు, మా దగ్గరకు వస్తారు, కాంగ్రెస్ వాళ్ళ దగ్గర పోతారు, బీజేపీ వాళ్ళ దగ్గర పోతారు, పబ్లిక్ దగ్గర కూడా పోతారు. మీకు తెలిసిపోతుంది కదా. వారం 10 రోజుల కింద ఉన్న పరిస్థితి ఈ రోజు ఉన్న పరిస్థితి కూడా మీకు తెలిసిపోతుంది. ఈ ఒక్కసారి గట్టిగా బుద్ధి చెప్తే ఈ బై ఎలక్షన్లో వచ్చే ఎలక్షన్ ఎట్లా కేసీఆర్ సారే ముఖ్యమంత్రి, కేసీఆర్ అధికారంలోకి వస్తుంది, బీఆర్ఎస్ అధికారంలోకి వస్తుంది. కానీ ఈ దెబ్బతోని వచ్చే పథకాలన్నా మనకు వచ్చే అవకాశం ఉంటుంది. ఈయనకు రేవంత్ రెడ్డికి ఈ జూబ్లీహిల్స్లో ఓడిపోయారంటే రేవంత్ రెడ్డి పరిపాలన కూడా బాగాలేదు అనేది కాంగ్రెస్ పార్టీకి తెలిసిపోతుంది, బీజేపీ పార్టీకి తెలిసిపోతుంది, ఇక్కడ ఉన్న ప్రజలకు కూడా తెలిసిపోతుంది.
జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి పరిస్థితి మొత్తంగా ఖచ్చితంగా ఈసారి జూబ్లీహిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్లో తీర్పు మారకుండా మళ్ళీ సిట్టింగ్ సీట్ నిలబెట్టుకుంటామని బీఆర్ఎస్ నాయకులు అయితే చెప్తా ఉన్నారు. మరి చూద్దాం, పోలింగ్ ఇంకొన్ని రోజుల్లో జరగబోతుంది. ఆ తర్వాత 14th రోజు తీర్పు వస్తుంది. అప్పుడు ఇది తెలంగాణను మలుపు తిప్పే తీర్పు అవుతుందా లేక జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ మద్దతుగా తీర్పు వస్తుందా అనేది ఇంకొద్ది రోజుల్లో తెలిపోతుంది. కెమెరామెన్ వంశీతో అనూప్, జూబ్లీహిల్స్ నుంచి.